ఏరు పక్క మా ఊరమ్మ, మా ఊరు పక్క గోదారమ్మ, మా ఊరు పక్క గోదారేమో లేనే లేదమ్మా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ రాయలసీమ రుచుల్లో ఒకటైన వంకాయ బజ్జీ అయితే చేస్తున్నాను. చేసే విధానం చాలా సింపుల్, రుచి మటుకు అమోఘం. ఈ వంకాయ బజ్జీలో అయితే 4-5 రకాలుగా చేస్తారు ఫ్రెండ్స్. సో కాబట్టి ఇవాళ నేను చేస్తున్న వంకాయ బజ్జీ అయితే మా ఆవిడ చాలా అంటే చాలా టేస్టీగా చేస్తుంది. నేను సో అదే విధంగా నేను అయితే ఇవాళ చేయాలి, మీకు చూపించాలనేసి చేస్తున్నాను. సింహం వేట సీను వంట తగ్గేదే లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఇంక వంట మొదలు పెడేద్దాం. పావు కేజీ తెల్ల వంకాయలు అయితే తీసుకున్నాను. ఇవి రుచి భలే ఉంటాయి ఫ్రెండ్స్. కట్ చేసి ఇప్పుడు వాటర్లో వేసుకుందాం. 3 టమాటాలు, 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఒక 8 నుండి 9 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని 1కి 2గా కట్ చేసుకుందాం. చిన్న పిల్లకాయలు ఆడుకునే గోలీ సైజ్ అంత చింతపండు తీసుకుందాం, పక్కన పెట్టుకుందాం. వంకాయ బజ్జీకి కావాల్సిన కూరగాయలు మనం కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుందాం. 2 లీటర్లు వాటర్ వేసుకుందాం. 2 లీటర్లు నీళ్లు వేసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మనము వెంటనే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ ఇందులో వేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మనము టమాటాలు, వంకాయ అన్ని వేసుకున్నాం కదా. 2 లీటర్ల వాటర్ అయితే పోసుకున్నాం కాబట్టి ఈ 2 లీటర్ల వాటరు 1 లీటర్ వాటర్ వచ్చేంత వరకు 1 లీటర్ వాటర్ ఆవిరైపోవాలా. సో మనం బాయిల్ చేసుకుందాం. ఈ వంకాయ మనకు ఉడకడానికి 10 నుండి 15 నిమిషాలు అయితే పడుతుంది. దీనికి కాంబినేషన్గా మనం ఇవాళ చిక్కుడుకాయ తాలింపు అయితే చేసుకుందాం. రుచి రెండు కలిపి తింటా ఉంటే అబ్బా టేస్ట్ అమోఘం. చూసారా ఫ్రెండ్స్, చిక్కుడుకాయలు పప్పులు పప్పులు గింజలు గింజలుగా ఉన్నాయి, గుడ్లు గుడ్లుగా. మనం ఇప్పుడు వీటిని వలిచి పక్కన పెట్టుకుందాం. చిక్కుడుకాయని ఇలా తీసుకొని ఇలా లాగామంటే దీనికి ఉన్న ఈనంతా వచ్చేస్తుంది. చూసారా, ఇట్లా పక్కన పడేసి ఇప్పుడు ఇలా తుంపుకుందాం. ఈ పప్పుల్లో పీచు పదార్థం ఉంటుంది. సో కాబట్టి ఈ పప్పులు కానీ మనం చిక్కుడుకాయలు ఈ విధంగా చేసుకుని తిన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇప్పుడు చక్కగా ఒక్కసారి మూత తీసి అలా కలుపుకుందాం. 10 నిమిషాలు ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు వేసుకుందాం. వంకాయ బజ్జీకి ఉడకతా ఉంటే కమ్మగా స్మెల్ వస్తున్నది. ఎప్పుడెప్పుడు అయిపోతుందా, ఇక వేడి వేడి అన్నంలో వేసుకొని తినేద్దాం అని ఉన్నది ఫ్రెండ్స్. 15 నిమిషాలు చక్కగా ఈ విధంగా బాయిల్ చేసుకున్న తర్వాత ఇక మనము తీసి పక్కన పెట్టుకుని బజ్జీ రుద్దుకుందాం. ఇప్పుడు మనము అదే స్టవ్ మీద చిక్కుడుకాయ పెట్టుకుందాం. కల్లుప్పు, రుచికి తగ్గ ఉప్పు వేసుకొని మనము బాయిల్ చేసుకోవాలి చిక్కుడుకాయని. మనకి ముఖ్యంగా వంకాయ బజ్జీకి కావాల్సింది రాళ్ల సట్టి, పప్పు గుత్తి. మనము ముందుగా బాయిల్ చేసుకున్నది ఇప్పుడు మనము వాటర్ ఇందులో స్ట్రైన్ చేసుకునేద్దాం. ఇలా మనం నీళ్లు ముందుగా వంపుకునేసామంటే ఒక బౌల్లోకి మనకు బజ్జీ అనేది మెత్తగా మనం చెప్పినట్టు మెదగుతుంది. ఇప్పుడు రాళ్ల సట్టులో వేసుకుందాం. పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. కల్లుప్పు రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇక నా సామి రంగా పప్పు గుత్తి వేసుకొని బజ్జీ రుద్దుడే రుద్దుడు, గర్ర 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 అని రుద్దేసేవారంటే మెత్తగా బజ్జీ అనేది మనకు వంకాయ బజ్జీ రెడీ అయిపోతుంది. రాళ్ళ సట్లో వేసుకొని ఈ విధంగా గిర్ర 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 అని తిప్పామంటే వంకాయ బజ్జీ, అబ్బా ఆ రుచి ఆ టేస్ట్ అది వేరే లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. మాటల్లో అయితే చెప్పలేను ఫ్రెండ్స్. మీరు కూడా ఇదే విధంగా చేసి టేస్ట్ చేసి నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. రుచి ఎలా ఉంటుందంటే అద్భుతం, అంతలా ఉంటుంది. ఈ విధంగా మనం బజ్జీ ఎనుపుకున్నాక ముందుగా తీసి పెట్టుకున్న వాటరు ఇందులో వేసుకునేద్దాం. బజ్జీ అయితే మనకి ఇప్పుడు ముక్కాలోసు వరకు అయితే తయారైపోయింది. ఇక మనం తాలింపు పెట్టుకుందాం. ఆ చిక్కుడుకాయ చక్కగా మనకు బాయిల్ అయిపోయింది, చూసారా. ఇక మనం స్టవ్ ఆపి పక్కన తీసుకునేద్దాం. స్టవ్ ఆన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుందాం. ఒక 50 గ్రాముల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కనిచ్చినాక ఉద్దిపప్పు ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. అలా చిటపట చిటపట అని పగలాలి. వెంటనే కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ముందుగా రుద్ది పెట్టుకున్న బజ్జీ వేసుకుందాం. ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఇక ఇందులో వేసుకునేద్దాం. వంకాయ బజ్జీ అంటే ఏమనుకున్నావు, ఫైర్.
చూసావా ఫ్రెండ్స్, చక్కగా అలా కలుపుకునేసి ఒక తెళ్ళు రానిచ్చినాక మనం ఆపుకునేద్దాం. సింపుల్గా వంకాయ బజ్జీ అనేది మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని దింపి పక్కన పెట్టుకునేసి చిక్కుడుకాయ తాలింపు చేసుకునేద్దాం. స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన వెంటనే ఉద్దిపప్పు ఆవాలు కొద్దిగా వేసుకుందాం. ఒక తెల్లగడ్డ కచ్చా పచ్చిగా దంపి ఇందులో వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ఇందులో వేసుకుందాం. మంట సిమ్లో పెట్టుకొని అలా వేపుకుందాం. వేరుశనక్కాయ పప్పులు అలాగే ఎండు మిరపకాయలు వేపి పొడి కొట్టుకున్నదండి. ఈ పొడి వచ్చి 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఈ పొడి వేసుకున్నాక వెంటనే అలా చక్కగా కలుపుకునేసి చిక్కుడుకాయ తాలింపు రెడీ అయిపోయింది. ఇక మనం స్టవ్ ఆపుకునేసి వేడి వేడి అన్నంలో చిక్కుడుకాయ తాలింపు వంకాయ బజ్జి వేసుకొని ఇక ఒక పట్టు పట్టేద్దాం. చూసారా, ఇప్పుడు కమ్మటి వంకాయ బజ్జి వేడి వేడి అన్నంలో వేసుకుందాం. అలాగే చిక్కుడుకాయ తాలింపు పెట్టుకుందాం. ఇలా చక్కగా అబ్బా కాలిపోతా ఉంది ఫ్రెండ్స్. ఇలా చక్కగా ముద్ద ముద్దగా బజ్జి కలుపుకొని ఈ చిక్కుడుకాయ పప్పులు చిక్కుడుకాయ పెట్టుకొని ఇక మనం తిందాం. మా ఆవిడ ఎలా చేస్తుందో సేమ్ అదే స్టైల్ అండి, ఆ విధంగానే వచ్చింది. రుచి కూడా అదే రుచి వచ్చింది. టేస్ట్ నేను చెప్పడం కాదు కానీ టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉండదు ఫ్రెండ్స్. సేమ్ ఇదే మారుగా మీరు చేయండి. మీకు ఎలా వచ్చిందో రుచి అనేది నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేసినట్టయితే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన వంట వీడియోలు మీకైతే చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. సో ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మరొక వంటకంతో మళ్ళీ అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.